మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఇన్ని రోజులు
ఇబ్బందులన్నీ ఒక్క నిమిషంతో పోయినాయి సార్.
లో దోపిడీ, ఇసుకలో దోపిడీ, ఖనిజాల్లో దోపిడీ, మట్టి అమ్ముకుంటాం, ఏది వదలకుండా ఎర్రచందనం దగ్గర నుంచి గంజాయి దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో యువత పాడైపోయే విధంగా ఈ ప్రభుత్వ పరిపాలన చూశారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. కాబట్టి దీన్ని ఆదుకునేందుకే 100 మెట్లు దిగి ఒక జనరేషన్ యొక్క సంపద అంతా కొల్లగొట్టినటువంటి వైసీపీ పార్టీని గద్దింపాలంటే మనకి సీట్లకు ముఖ్యం కంటే రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రావాలి. రావాలంటే మన బలం సరిపోదు, రాష్ట్రం బాగుండాలంటే మనం అన్ని మెట్లను దిగాలని చెప్పి ఆయన ఇవాళ కలవడం చాలా ఓపికగా గడిచిన 3 రోజుల నుంచి బీజేపీని తెలుగుదేశం పార్టీని కలిపి పోటీ చేసే విధంగా. ఎందుకు బీజేపీని కలపవలసి వచ్చిందంటే కేంద్రంలో రాబోయే ప్రభుత్వం మనకు సహకరించాలి, మన యువత ఇక్కడే ఉద్యోగం చేయాలి, మన ప్రభుత్వంలో ఏదైతే లూటీ జరుగుతుందో దాన్ని ఆపాలి అంటే ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం మనకు సపోర్ట్ ఉండాలని మంచి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు చేసిన అడుగుకి మన అన్ని పార్టీలు కూడా సహకరించే వాళ్ళ ఉమ్మడి అభ్యర్థులుగా అన్ని చోట్ల కూడా 175 కాన్స్టిట్యున్సీల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు నిలబడుతున్నట్టే లెక్కేసుకోండి. ఇక్కడ జనసేన తెలుగుదేశం కాదు, జనసేన తెలుగుదేశం బీజేపీ వ్యక్తిగా నేను, అలాగే తనుకుంటే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు తెలుగుదేశం జనసేన బీజేపీ ముగ్గురు నిలబడినట్టే అక్కడ అన్నిదా భావించకండి. రాష్ట్ర ప్రజలందరికీ మీ అందరికీ గమనిక ఏంటంటే మీ అందరూ కూడా ఇది తెలుగుదేశం సీటు కాదు, జనసేన సీటు కాదు, బీజేపీ సీటు కాదు, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి సీటుగా పరిగణించండి. అన్ని చోట్ల మన ఓటుని కన్వర్ట్ చేసే విధంగా ఆ కార్యకర్తలు ఈ పార్టీకి వేయనని లేకపోతే వాళ్ళకి వస్తే వీళ్ళకి చేయను అనకుండా అందరూ కలిసి మరి ఎక్కడైతే మీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఇంతకాలం నాకు సపోర్ట్ చేసిన ప్రతి వ్యక్తికి, ప్రతి అక్క చెల్లెళ్ళ అమ్మల అందరికీ కూడా 4.5 సంవత్సరాలు నన్ను మోసారు. ఈ కాడి నుంచి కాన్స్టిట్యున్సీలో నాతో కలిసి అడుగేసిన ప్రతి వ్యక్తిని కూడా ఆదుకునే శక్తిని ఆ భగవంతుడు నిమ్మని, ఇది ఒక సేవకుడిగా మాత్రమే నేను ఈ బాధ్యత తీసుకోవాలని ఆలోచనతో దీన్ని ఈ ఎలక్షన్కి వెళ్ళడం జరుగుతుంది. అదే మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా నా గెలుపు మీ గెలుపుగా భావించండి. ఖచ్చితంగా మీ కష్టాల్లో మీ ఇంట్లో నేను ఉంటాను, మీ కన్నీళ్ళలో నేను ఉంటాను, మీ సంతోషంలో నేను ఉంటాను. కాబట్టి ఆ విధంగా నేను ఇప్పుడు ప్రమాణం చేస్తున్నాను మీ ఎదురుగుండా. నేను ఇదే మాట మీరు 5 సంవత్సరాల తర్వాత అడగొచ్చు, మిమ్మల్ని ఎక్కడ నిర్లక్ష్యం చేసినా, నా కోసం రూపాయి సంపాదించిన, నా బిడ్డల మీద సాక్షిగా చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా నా ఇంట్లోకి రాజకీయాల్లో అన్యాక్రాంతంగా సంపాదించే అవసరం నాకు లేదు, నేను చేయను. ఎవరైతే నాతో తిరిగి కష్ట నష్టాల్లో ఉన్న ప్రతి వ్యక్తికి నేను సహాయం చేస్తాను. ఇప్పుడు ఎవరు అడగట్లేదు, నేను ప్రమాణకం చేసి చెప్తున్నాను నా దత్తాత్రేయ సాక్షిగా. దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు, ఒకసారి మాట అంటే అదే జరుగుతుంది. ఈ సేవకుడిని మీరు నిజంగా ఆదుకుని నన్ను గెలిపించండి. మీకు సేవకుడుగానే ఉంటాను. మిమ్మల్ని మీద ఇప్పుడు చాలామంది చూసాం, ఇంటికి వెళ్ళాలంటే పోలీసులు పర్మిషన్ కావాలి, లేకపోతే పోలీసులు తీసుకెళ్ళి ఆడేమన్నా ఎదురు తిరిగితే తీసుకెళ్ళి కాళ్ళు ఎర్రదీసి కొట్టించేయడం, వీళ్ళ బాబుగారు ఆస్తి ఏదో మనం పెట్టినట్టు. కాబట్టి వాటిలన్నింటికి విరుద్ధంగా ఇక్కడ అలా జరగనివి. ఇంక ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా బతికే విధంగా పార్టీలు అనేవి రాజకీయ పార్టీలు ఎలక్షన్ వరకే, ఎలక్షన్ జారితే అభివృద్ధి, సంక్షేమం, ఎవరైతే లేని వాళ్ళని ఆదుకునే విధంగా ఈ పరిపాలన జరిగే శక్తిని ఆ భగవంతుడు ఈ మూడు ప్రభుత్వాలకి ఏదైతే బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలకు ఇవ్వాలని, ముగ్గురు నాయకులకి ఇవ్వాలని నేను ఆ భగవంతుని కోరుకుంటూ.